ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బిలకోట క్షేత్ర వాసి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి మంగళవారం రాత్రి గరుడ వాహనంపై ఊరేగారు. పౌర్ణమి తేదీ సందర్భంగా స్వామివారికి పున్నమి గరుడ సేవ నిర్వహించారు. ఈ సేవకు వివేకర్తగా చంద్రశేఖర్ దంపతులు వ్యవహరించారు. ఆలయ ప్రధాన అర్చకులు సత్యనారాయణాచార్యులు, కార్యనిర్వహణాధికారి రాధాకృష్ణలు, ఆలయ కమిటీ ఒట్టూరు మాలాద్రి సిబ్బంది పాల్గొన్నారు. అర్చకులు స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి గరుడ వాహనంపై ఉంచి ఊరేగింపుగా ఆలయం చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేశారు. అల్లూరుకు చెందిన మహిళా భక్తులు స్వామికి అత్యంత ప్రీతికరమైన గోవింద నామాలు పాడారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఆయన అందాన్ని ఆయన చూసుకుంటూ ఇక్కడ ఉయ్యాలకే దక్షిణ భాగాల స్వామివారు యమధర్మరాజు యొక్క హారతి.
స్వామివారు వాయు భాగంలో వాయువు ఉండేటువంటి వాయుదేవుని హారతి అందుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాయుదేవుడు మన శరీరంలో గాలిని పీల్చి వదులుతూ ఉంటారు. ఆ వాయుదేవుని జీవమే లేదు. అటువంటి వాయుదేవుడు తన రాజ్య పరిపాలన గురించి స్వామివారికి విన్నపాలు విన్నవించుకుంటూ వస్తున్నారు. భాగంలో ఉండే వరుణదేవుని యొక్క కర్పూరహారతి స్వామివారికి అందిస్తారు. ఈ పున్నమి గరుడ సేవలో స్వామివారు ఐదు ప్రదక్షిణలు చేస్తారు. ఐదు మాడవీధుల ఉత్సవం జరుగుతుంది. మొదటి మాడవీధి ఉత్సవంలో తూర్పు భాగం మొదలు తిరిగి ఈశాన్య భాగం వరకు అష్టదిక్పాలకుల హారతులు. ఇంద్రుడు, అగ్నిదేవుడు, యమధర్మరాజు, నిరుతిదేవుడు, వరుణదేవుడు, వాయుదేవుడు, కుబేరదేవుడు, ఈశాన్యాధీశుడు, ఈ ఎనిమిది మంది స్వామివారికి తొలి ప్రదక్షిణలో స్వామివారికి నీరాజనాలు సమర్పించి విన్నపాలు విన్నపాలు విన్నవిస్తారు. తర్వాత మళ్ళీ తిరిగి ఐదవ ప్రదక్షిణలో ఆలయాన్ని అలనాడు నిర్మాణం చేసినటువంటి తూర్పు భాగాన గౌరమాంబదేవి హారతి, ఆనాడు ఆ తల్లి ఈ ఆలయాన్ని నిర్మాణం చేసిందని మన చరిత్రలో ఉన్నది. కాబట్టి ఆ తల్లి హారతిని ముందుగా ఇచ్చుకుని తర్వాత పోటు దగ్గర వకులాదేవి హారతిని సమర్పించి దక్షిణ భాగానికి బిలక్ష బిలకుట క్షేత్రం. ఈ క్షేత్రం అంటే బిలంలో నారదుల వారు తపస్సు చేసి స్వామివారిని ప్రసన్నం చేసుకుని అంగుష్ట పరిమాణంగా ఆనాడు ప్రతిష్ఠ చేసుకున్నాడు. కాబట్టి ఆ తర్వాత నారదుల వారి హారతి, విఖనస మహాముని హారతి, తదుపరి శ్రీకృష్ణ శ్రీకృష్ణుల వారు ఆయన క్షేత్ర పాలకుడుగా విరాజిల్లుతూ ఉన్నాడు. ఆయన శ్రీ శ్రీకృష్ణ తాండవకృష్ణ స్వామి వారిగా ఆయన హారతి. తదుపరి ఈ యొక్క గాలిగోపురాన్ని ఆనాడు నాంచారమ్మ గారు గ్రామ గ్రామానికి భిక్షాటన చేసి ఆ తల్లి ఈ యొక్క నా ఈ యొక్క ఈ గాలిగోపురాన్ని కట్టింది అని పెద్దలు చెప్తూ ఉంటారు ప్రతీతి. ఆ తల్లి పేరు మీదే కూడానే ఆ యొక్క నాంచార చూడుకుడితే నాంచారమ్మ సత్రం కూడా ఉన్నది. ఆ తల్లి మీద హారతిస్తాము. తదుపరి ఈశాన్య భాగాన పుష్కరిణి హారతి హారతితో, తదుపరి ఆంజనేయ స్వామి వారు గరుత్మంతుల వారి హారతులతో ఈ కార్యక్రమాలు ముగిస్తూ ఉన్నాం. అలనాటి ఆచారాలు, ఆనాడు ఏర్పాటు చేసినటువంటి పురాతనమైనటువంటి భక్తులు వాళ్ళందరికీ కూడా తలుచుకునేటువంటి కార్యక్రమం ఇది. మన కొంతమందికి ఈనాటి తరం వాళ్ళకి నాంచారం అంటే ఎవరో తెలియదు, గౌరవం అంటే ఎవరో తెలియదు, నారదుల వారంటే బిలకూట క్షేత్రం అని తెలుసు. తర్వాత తరాల వాళ్ళకి తెలియకుండా పోతుందనే ఉద్దేశం మీద మన దేవాలయ కార్యనిర్వహణాధికారు ఈ కార్యనిర్వహణాధికారి గారు ఇవంతా తెలియపరిచి దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఎంతో అత్యంత అత్యంత వైభవోపేతంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. శుభం. ఓం నమో వెంకటేశాయ. మన బిలకోట క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి పోయిన సంవత్సరం మార్గశిర మాసం శుద్ధ పున్నమికి పున్నమి గరుడ సేవ తిరుమల క్షేత్రంలో ఏ విధంగా అయితే జరుగుతుందో అదేవిధంగా మన దేవాలయ కార్యనిర్వహణాధికారు కార్యనిర్వహణాధికారి గారు, చైర్మన్ గారు, కమిటీ మెంబర్లు మరియు గ్రామస్తులు కలిసి ఈ యొక్క పున్నమి గరుడ సేవను ప్రారంభించారు. ఆనాటి నుండి ఈనాటి వరకు ఎంతో అత్యంత వైభవోపేతంగా స్వామివారి యొక్క గరుడ సేవ మహోత్సవం, పున్నమి గరుడ సేవ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతూ ఉంది. ఈరోజు విశేషంగా మనకు కొండబిట్రగుంట గ్రామ వాస్తవ్యులు శ్రీ సుబ్బారెడ్డి గారి యొక్క అల్లుడు శ్రీ చంద్రశేఖర్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంతో వైభవంగా ఈ కార్యక్రమం జరిగింది. ఇలాగే ప్రతి పున్నమికి స్వామివారికి గరుడ సేవ మహోత్సవం జరుగుతుంది. భక్తులందరూ కూడాను ఈ కార్యక్రమాల్లో పాల్గొని మీరు కూడా మీ కుటుంబ క్షేమార్థం ఈ కార్యక్రమాలు చేసుకుని భక్తులు తరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
తర్వాత వారు రావణ వారి హారతి రండమ్మా.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.